సిలిగురి కారిడార్ అనేది మన అష్టలక్ష్ములు ఉన్నారు కదా, అష్టలక్ష్ములు అంటే ఈశాన్య రాష్ట్రాలు. ఈ ఈశాన్య రాష్ట్రాలకి చాలా కీలకమైనటువంటి ఒక దారి. అది కేవలం 22 కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది. ఇప్పుడు దీని మీద బంగ్లాదేశ్ కన్నేసింది. ఎలాగంటే చైనాతో కుయుక్తులు పన్ని ఈ యొక్క కారిడార్ని గనక భారతదేశానికి దూరం చేస్తే ఈ అష్టలక్ష్ములు అంటే 8 రాష్ట్రాలు కూడా విడిపోతాయి. అలా విడిపోతే అవి బంగ్లాదేశ్లో కలుస్తాయి. అలా బంగ్లాదేశ్లో కలిస్తే వాటికి బంగాళాఖాతం మీద ఒక పట్టు వస్తుంది. వాటికి ఎలాగో సముద్ర మార్గం లేదు కాబట్టి, ఇదే సముద్ర మార్గం కాబట్టి ఆ రాష్ట్రాలు కూడా విడిపోవాలని చూస్తున్నాయంటూ మొన్న మహమ్మద్ యూనస్ చైనాలో మాట్లాడినటువంటి మాటలు భారతదేశం సీరియస్గానే తీసుకుంది. అది ఎంత చిన్న దేశమైనా ఎలాంటిదైనా సరే. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్ యొక్క సంబంధాలు కూడా బలపడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రెండు దేశాలకి సహాయం చేస్తున్నది చైనా. చైనా ఎప్పుడూ కూడా ఇతర దేశాల యొక్క భూభాగాల మీద కన్నేస్తూ ఉంటది. కాబట్టి ఈ చికెన్ నెక్ ఆఫ్ ఇండియా లేదా ఈ సిలిగురి కారిడార్, అందువల్ల ఈ సిలిగురి కారిడార్ ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం 3 బెటాలియన్లని అక్కడ భద్రతకి దింపింది. మొత్తం ఈ 3 ప్రాంతాలు చోప్రా, కిషన్గంజ్, బాముని, ఈ 3 ప్రాంతాల్లో సైనిక స్థావరాలను అయితే ఏర్పాటు చేసింది. ఇవి బంగ్లాదేశ్కి అత్యంత దగ్గరగా ఉంటాయి. బంగ్లాదేశ్కి నేపాల్కి మధ్యలో ఏముందంటే ఈ 22 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఈ 22 కిలోమీటర్ల అవతలకి ఏమొచ్చేసి నేపాల్ ఉంది, యువతలు ఏమొచ్చేసి బంగ్లాదేశ్ ఉంది, మధ్యలోనేమొచ్చేసి పశ్చిమ బెంగాల్ ఉంది, మన దేశం ఇటు సరిహద్దు. అటువైపు కూడా వాళ్ళకి భూటాన్ కూడా చాలా దగ్గరే, సిక్కిం పక్కనే. ఇలాంటి కీలకమైనటువంటి దారి ఇది. ఇంతకుముందు కూడా దీన్ని ఎలాగో ఒకలాగా వేరు చేయాలని చైనా కూడా చాలాసార్లు కుయుక్తులు పట్టింది. అంతకుముందు 60-70 సంవత్సరాల క్రితం సిక్కిం మనలో కలవక ముందు అమెరికా ఆ సిక్కింని చేజిక్కించుకొని ఈ చికెన్ నెక్ ఆఫ్ ఇండియాని దూరం చేయాలనుకుంది. ఇలాంటి కుయుక్తులు పడినాయి. ఇప్పటికీ కూడా వాటి మీద విదేశీ శక్తులు పనిచేస్తూనే ఉన్నాయి. అందువల్లే ఇప్పుడు భారత ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే చేస్తుంది.